Hi. So ఓవరాల్గా చూస్తే పుష్ప సినిమా అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మధ్య దూరం తగ్గిస్తుందా అంటే అవునని అభిమానులు చెప్తా ఉన్నారు, ఫ్యాన్స్ చెప్తా ఉన్నారు. సో పుష్పకి ముందు ఎలక్షన్స్ టైంలో శిల్పారావు ఇంటికి వెళ్ళడం, వైఎస్ఆర్సీపీ నేను సపోర్ట్ చేస్తున్నాను అనుకునేసి చాలా అపార్థాలు క్రియేట్ అయ్యి వాళ్ళ మధ్య గ్యాప్ పెరిగిందా చిరంజీవి కుటుంబానికి, పవన్ కళ్యాణ్కి, అల్లు అర్జున్ కుటుంబానికి అనిపించింది. దాని మీద అభిమానులు ముందు వాళ్ళకంటే కూడా అభిమానులు వీళ్ళని ట్రోల్ చేయటం కానీ, వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని ట్రోల్ చేసుకోవడం, అంతా రచ్చరచ్చ చేసుకోవడం సోషల్ మీడియాలో జరిగింది. సో ఓవరాల్గా చూసినప్పుడు పుష్ప సినిమాకి ఎగనెస్ట్ కూడా చాలా చెడు ప్రచారాలు జరిగినాయి. సో ఫైనల్గా ఏమైందంటే పుష్ప సక్సెస్ మీట్లో కలిసినప్పుడు అల్లు అర్జున్ ముఖ్యమంత్రికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, తెలంగాణ ముఖ్యమంత్రికి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి thanks చెప్తూ పర్సనల్గా కళ్యాణ్ బాబాయ్ thank you అని చెప్పడంతో ఈ గొడవలు యుద్ధాలన్నీ ముగిసిపోయిన అనిపించింది. సో పవన్ కళ్యాణ్ అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా కొంత రిలాక్స్ ఫీల్ అయినట్టుగా అనిపించింది. అందరూ కూడా సంతోషం ప్రకటిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది కంటిన్యూ అయ్యి సినీ అభిమానులందరూ కూడా యునైటెడ్గా ఉండి ప్రేక్షకులను అలరించినట్లయితే డెఫినెట్గా ఇది చాలా సంతోషంగా ఉంటుంది ఆ అభిమానుల మధ్య. లేనట్లయితే ఇది ఒక వ్యసనంలాగా తయారై తిట్టుకోవడంతో ఆ ఎంటర్టైన్మెంట్ పోయి శత్రుత్వం మిగులుతుంది. అది సరైన విధానం కాదు. సో అల్లు అర్జున్ ఆ శత్రుత్వాన్ని ముగించండి అన్నట్టుగానే ఆయన కళ్యాణ్ బాబాయ్ thank you అనడం అనేది ఆ అభిమానుల మధ్య చాలా పాజిటివ్ వైబ్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఫర్దర్గా ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.